ఆంధ్రప్రదేశ్లోని నందిగామ పట్టణానికి చెందిన నాలుగు నెలల పాప అద్భుతమైన ఫీడ్ని సాధించి వరల్డ్ రికార్డ్ సృష్టించింది కైవల్య అనే నాలుగు నెలల పాప పక్షులు మరియు కూరగాయల మరియు జంతువులు ఇలా నూట ఇరవై రకాల ఫోటోలు గుర్తించగలదు కైవల్య తల్లి హేమ తన పాప ప్రత్యేక ప్రతిభను గుర్తించి వీడియో రికార్డ్ చేసి నోబుల్ రికార్డ్స్ కు పంపింది ఫ్లాష్ నేను ఇంట్రడ్యూస్ ఫోర్ టు సెట్స్ ఇంట్రడ్యూస్ చేశాను సో ఒకసారి ఫోర్త్ మంత్ వచ్చిన తర్వాత తను బాగా కాన్సన్ట్రేషన్ చేస్తుంది కదా అసలు ఎంత వరకు రికగ్నైజ్ చేసింది రెస్పాండ్ అవుతుందా లేదా అని చెప్పి ఒకసారి చూద్దామని చెప్పేసి అడిగాను నేను టూ ఫ్లాష్ కార్డ్స్ పట్టుకుని ఏ కార్డ్ పట్టుకోమంటే ఆ కార్డ్ పట్టుకునేది నేనైతే షాక్ అయ్యాను నిజంగా అన్ని పట్టుకుంటు అసలు ఎక్స్పెక్టే చేయలేదు బట్ తను ఆల్మోస్ట్ నేను చెప్పినవన్నీ పట్టుకుంది సో ఇంత జస్ట్ వన్ మంత్ లో ఆఫ్ ఫ్లాష్ కర్డ్స్ తాను రికగ్నైజ్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు సో రికార్డ్స్ అప్లై చేస్తే బెటర్ కదా అనిపించింది ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కి అప్లై చేశాను వాళ్ళు ఏజ్ లిమిట్ ఫోర్ మంత్స్ కి ఏజ్ లిమిట్ లేదండి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏజ్ లిమిట్ మినిమం ఏజ్ లిమిట్ అని చెప్పారు ఓకే వితౌట్ ఏజ్ లిమిట్ వెళ్దాం అని చెప్పేసి ఇంకేం రికార్డ్స్ ఉన్నాయని నేను సర్చ్ చేస్తున్నప్పుడు నోబుల్ వరల్డ్ రికార్డ్స్ కి అప్లై చేశాను అప్లై చేసిన టూ టు త్రీ డేస్ లో వాళ్ళు ప్రాసెసింగ్ అంతా స్టార్ట్ చేశారు లైక్ పాప డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అడిగారు లైక్ ఇంకా పాప రికగ్నైజ్ చేసే వీడియోస్ ప్రతి ఒక్కటి నేను మెన్షన్ చేసిన ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా వాళ్ళు వీడియో అడిగారు ఒక్కటి మిస్ అయినా కానీ వాళ్ళు మళ్ళీ రీచెక్ చేసుకుని మళ్ళీ అడిగారు అనమాట సో వన్ ట్వంటీ కార్డ్స్ తను తను రికగ్నైజ్ చేస్తుంది కాబట్టి వన్ ట్వంటీ నేను వీడియోస్ వాళ్ళకి పంపించాను అలానే మా ఐడి ప్రూఫ్స్ అడిగారు అది కూడా పంపించాను సో టూ టు త్రీ డేస్ తర్వాత వాళ్ళు పాప ఎలిజిబుల్ అయింది did